శుద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీర్జయలక్ష్మీర్ సరస్వతి శ్రీలక్ష్మీర్వరలక్ష్మీశ్చ ప్రసన్న మమ సర్వదా. అందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు. ఈసారి దీపావళి ఆదివారం నాడు రాత్రికి, సోమవారం నాడు ఉదయము హారతులు. తెల్లవారితే సోమవారం అనంగా హారతులు తీసుకోవాలి. 5 గంటలకు అయితే చాలా శుభముహూర్తం ఉంది కాబట్టి హారతులు, మగ్గుల హారతులు తీసుకునేటువంటి వాళ్ళందరూ కూడా సోమవారం నాడు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అదే సోమవారం నాడు సాయంత్రం అమ్మవారి యొక్క ధనలక్ష్మి పూజలు చేసుకోవచ్చు. చాలా విశేషమైనటువంటి రోజులు ఈ దీపావళి నాడు. ఎవరైతే హారతులు తీసుకొని మొట్టమొదటి హారతి దేవునికి ఇవ్వాలి. దేవునికి హారతులు ఇచ్చిన తర్వాత తులసి కోటకి ఇవ్వాలి. తులసి కోటకి ఇచ్చిన తర్వాత కడపకి ఇవ్వాలి. కడపకి ఇచ్చిన తర్వాత కూరాడికి ఇవ్వాలి. కూరాడికి ఇచ్చిన తర్వాత మనమందరం కూడా హారతి తీసుకోవాలి. ఇది హారతి తీసుకునేటువంటి విధానం. హారతి ఇచ్చేటప్పుడు ఇచ్చేవాళ్ళు మంగళప్రదమైనటువంటి మాటలు మాట్లాడుతూ ఉండాలి. లేదు అంటే సర్వమంగళ మాంగళ్య అనేటువంటి శ్లోకం చదువుకుంటూ హారతులు ఇవ్వండి. దీపావళి పండుగ సంతోషంగా చేసుకోండి. దీపావళి ధనలక్ష్మి పూజలు భక్తితో చేసుకోండి. అందరికీ ఐశ్వర్యం, ఆనందం కలుగుతుంది. జై శ్రీమాత.